హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ క్యారట్ ఫ్రై పల్లి కారంతో చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా దీనికోసం ఒక 6 కేజీ క్యారెట్లను తీసుకొని పీలప్ చేసేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కోసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లోకి క్యారెట్ ముక్కలు వేసుకొని మొత్తంగా వేసుకొని ముక్కలు మునిగేదాకా వాటర్ పోసుకొని దీనికి మూత పెట్టేసి స్టవ్ మీద లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ వాటర్ అంతా ఎగిరిపోయేదాకా ఈ క్యారెట్ని బాగా ఉడికించుకుందాము. సో ఇలా చేయటం వల్ల క్యారెట్ అంటే తినని పిల్లలు కూడా మంచిగా తింటారనమాట. అంత బాగుంటుంది ఈ రెసిపీ. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ అంతా ఇనికిపోయినాయి కదా, ముక్క కూడా మనకి బాగా ఉడికింది. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల పచ్చిపల్లీలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని అలాగే 1 టీ స్పూన్ పచ్చెనపప్పు వేసుకొని వీటన్నిటిని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకుందాము. ఆయిల్ ఏమీ వేయకుండా డ్రై రోస్ట్ చేసుకుందాము. సో డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా వేగాలన్నమాట ఈవెన్గా. అప్పుడే మనకి కర్రీ టేస్ట్ మంచిగా వస్తుందన్నమాట. ఇవన్నీ వేగాక లాస్ట్లో ఒక పావు కప్పు నువ్వులు వేసుకొని ఈ నువ్వులు చిటపటమన్న తర్వాత వీటిని తీసుకొని ఒక బౌల్లో కానీ ఒక మిక్సీ జార్లో కానీ ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అలానే ఉంటే మాడిపోతాయి కాబట్టి ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకునే ముందు ఎండు కొబ్బరి అండి, మీ దగ్గర ఉంటే ఎండు కొబ్బరి పొడి వేసుకోండి. నా దగ్గర పొడి లేదు, అందుకే ఎండు కొబ్బరి ముక్కలు ఒక చిన్న చిప్ప కట్ చేసుకొని వేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న వీటిని కోర్సుగా గ్రైండ్ చేసుకున్నాక ఒక ఐదారు వెల్లుల్లిపాయలు వేసుకొని 1 టేబుల్ స్పూన్ కారం, ఒక పావు టీ స్పూను సాల్ట్ వేసుకొని ఇట్లా గ్రైండ్ చేసుకుందాము. ఇలా గ్రైండ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుని మళ్ళీ అదే ప్యాన్లో ఆయిల్ వేసుకుందాము. 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని 1 టీ స్పూను ఆవాలు వేసుకుందాము. ఈ ఆవాలు చిటపటమన్నాక 1-2 రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకొని ఈ పోపు అంతా వేగాక మనం ముందుగా ఉడికించుకున్న క్యారెట్ ముక్కల్ని ఈ పోపులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇందులోకి కొద్దిగా ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఇదంతా బాగా కలిపేసుకుందాము. కలిపేసుకొని ఒక 5-6 నిమిషాలు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా పొడి కట్టుకున్నాం కదా, ఆ పొడిని ఒక పావు కప్పు లేదా 3 టేబుల్ స్పూన్లు లేదు మీ రుచికి తగ్గట్లు వేసుకోండి. ఉప్పు కారాన్ని బ్యాలెన్స్ చేస్తూ ఉండాలి కదా. ఇప్పుడు నేనైతే 3 టేబుల్ స్పూన్ల పొడి వేసాను. మిగతా పొడిని మనం బంగాళదుంపల ఫ్రైలో కూడా వేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని. ఈ 3 టేబుల్ స్పూన్లు ఈ పొడిని వేసుకున్నాక, మసాలా పొడిని వేసుకున్నాక బాగా కలుపుకోవాలన్నమాట. ఒక 2-3 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టేసి బాగా కలుపుకొని ఈ స్టేజ్లో ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేయండి. నాకైతే ఉప్పు కొంచెం తగ్గింది, నేనైతే కొంచెం వేసుకున్నాను. సో ఆ బిట్ అయితే చూపించలేదు కానీ ఉప్పు కొంచెం వేసాను అనమాట.
ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ పల్లీ ఫ్రై రెడీ అయిపోయింది. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా డెఫినెట్గా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.